నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుణ్ణి. మరి మన S L R at the five YouTube ఛానల్కి ఛానల్లో ఇవాళ మరి ప్రసారం చేయబోయే అంశం ఏమంటే, నేరాలు మరి గొడవలు అయ్యే అంశంలోని ఇక నిన్న ఒక అంశం చెప్పుకున్నాము. ఈరోజు రెండవది స్థిరాస్తులు కొనుగోలు మరియు మరి క్రయ విక్రయాల్లో కొన్ని జాగ్రత్తలు అప్రమత్తతతో తీసుకొని మరి అటు వాటి మీద అటువంటి సమస్యలు రాకోకుండా చేసుకునేటటువంటి విషయాలను మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. మొదట మరి మనం స్థిరాస్తులు స్థిరాస్తులు అనగా మరి ఇండ్ల స్థలాలు, ఇండ్లు మరియు మరి ఖాళీ ఇండ్ల ఇండ్లకు సంబంధించిన మరి ప్లాట్లు, ఈ ఇవేగాక మరి వ్యవసాయ భూములు, ఇక ఈ రకమైనటువంటి స్థిరాస్తులు మరి సమాజంలోని కొనుగోలు, అమ్మ అమ్మకాలు మరి ఇటువంటివి జరుగుతాయి. ఈ జరిగేటప్పుడు ఈ కొనుగోలు విషయంలో మరి అప్రమత్తతతో మరి జాగ్రత్తగా కొనుగోలు చేసుకున్నట్లయితే మరి మరి కొను కొనుక్కున్న కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వారు వారి కుటుంబం మరి ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా వాటిని అనుభవించటానికి అవకాశం ఉంటుంది. మరి అదే అట్లా కాకుండా మరి కొంత అశ్రద్ధతోటి ఈ ఇటువంటి స్థిరాస్తులు కొనుక్కున్నట్లయితే మరి మున్ముందు ఆ కొనుగోలు చేసిన వారే కాకుండా మరి వారి పిల్లలు వారంతా కూడా కొన్ని సమస్యలకి గురి కావాల్సి వస్తుంది. అందువల్ల ఈ క్రయ విక్రయాలు జరుపుకునేటప్పుడు మరి కొనుగోలు చేసేటప్పుడు ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటంటే, మీరు కొనబోయేటటువంటి స్థిరాస్తి ఇండ్లు కానీ మరి వ్యవసాయ భూములు కానీ ఇళ్ళ స్థలాలు కానీ మరి ఎవరైతే మీకు అమ్మజూపుతున్నారో మరి పూర్తిగా వారి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నదా లేదా అది చాలా ముఖ్యం. రిజిస్ట్రేషన్ ఉన్నట్టయితే మరి కొనుక్కోవటానికి ఎటువంటి అభ్యంతరం లేకోకుండా కొనుక్కోవచ్చు. మరి తర్వాత కూడా వాటి వల్ల బాధలు రావు. సరే, ఇంకా కొన్ని మెథడ్స్ తీసుకోవాలి, ఇంకా కొన్ని దీంట్లో జాగ్రత్త పరమైనటువంటి పద్ధతులు తీసుకోవాలి.
ఏమంటే మరి ఆ భూమి కొనుగోలు చేస్తున్నప్పుడు అయితే మరి అక్కడ భూమి మీరు ఎంతైతే తీసుకుంటున్నారో ఆ భూమికి మరి చుట్టూ ఉన్నటువంటి హద్దుల్లో మరి ఇతర ఎవరు అయితే మరి ఆ భూములు ఉంటాయో మరి వారికి కూడా తెలియజెప్పాలి. తెలియజెప్పి మరి మేము ఇట్లా మీ అక్కడ పలానా మీ పక్కన భూమి తీసుకుంటున్నాం, మరి మరి మీరు కూడా కాస్త వచ్చి మరి అక్కడ చూసి మరి దాన్ని ఆమోదించి మరి మీరు కూడా దానికి మరి అంగీకారం తెలిపి మీరు కూడా కాస్త అది కొలిసేప్పుడు ఉండి మరి ఆ సంతకాలు అవి పెట్టండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని తీసుకొచ్చుకొని ఆ విధంగా చేసుకున్నట్టయితే ఆ వ్యవసాయ భూముల దగ్గర ఎటువంటి సమస్యలు రాకుండా మీరు మీ కుటుంబ పరంపరలోని వారందరూ కూడా అటువంటి ఆస్తుల్ని అనుభవించటానికి మరి మీకు పూర్తి అధికారం దక్కుతుంది. మరి అది రిజిస్ట్రేషన్ చేయించుకోవటం మరి అది తర్వాత ఈ కొలిసే క్రమంలో ఈ పద్ధతులు పాటిస్తే మరి ఇక రిజిస్ట్రేషను మరి అమ్మేవారి మీద పే అమ్మేవారి పేరు మీద రిజిస్ట్రేషన్ లేకపోతే కొనవద్దు. ఖచ్చితంగా నేను కొనవద్దని చెప్తున్నా. స్పష్టమైన అధికార పత్రాలు వారికి ఉంటేనే ఆ యొక్క వారు అమ్మేవారి నుంచి మనం కొనుగోలు చేయాలి. లేకపోతే డబ్బులు పెడితే ఎక్కడైనా దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు. ఆ విధంగా మరి ఈ ఆ వ్యవసాయ భూముల పట్ల అట్లా మరి ఆ వ్యవసాయ భూమికి మరి లోపలికి పోవటానికి మరి కొన్ని భూముల దగ్గర ఏమంటే అక్కడ మరి ఆ వ్యవసాయ భూమికి వెళ్ళటానికి కొన్ని చోట్ల దారులు ఉంటాయి, కొన్ని చోట్ల ఈ వ్యవసాయ భూములకి దారులు అవసరము అంటే ఉన్న వాటిని అయితే ఖచ్చితంగా మనం అది మనం కొనుగోలు పత్రంలో మరి ఒప్పంద పత్రంలో ఖచ్చితంగా వాటిని మెన్షన్ చేసి దాన్ని చేర్చి తీసుకున్నటువంటి తీసుకున్నట్టయితే మనకి ముందు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేకోకుండా మరి మనం ఆ యొక్క వ్యవసాయ భూమిని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. మరి సరే రోడ్లు అని అంటే పొలాలకి రోడ్లు ఎక్కడ ఉండవు. ఎటు అయితే మరి పంట వేయకోకుండా ఉన్న ఖాళీ వ్యవసాయ భూములు ఉన్నాయో వాటిలో నుంచి మనం తొందరగా లోపల ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు అయితే తొందరగా మన వ్యవసాయం కార్యక్రమాలు ముందుగా ముగించుకొని మరి చేసుకున్నట్లయితే మరి మనకి బయటికి వెళ్ళాల్సి మెయిన్ రోడ్డుకి పోవాల్సిన కాడ మరి అక్కడ అదే ఖాళీగా మరి ఉన్నప్పుడే ఈ లోపల ఉన్న వాళ్ళు ఈ వ్యవసాయ కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇవతల పడాలి. అది ఒక సూచన. మరి అట్లా కాకోకుండా మరి ఆ యొక్క వ్యవసాయ నీ వ్యవసాయ భూమి ఏదైతే ఉందో మరి దానికంటే నీది లోపలుండి ఇవతల వాళ్ళు మరి నీకు రోడ్డుకి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉండి నీ చేలకి నీ చేలకు పోయే దారిలో ఉన్న భూములు మరి ఏమైనా మొక్కలు లేకపోతే నాట్లు విత్తనాలు ఏమైనా చేసుకొని ఉండేంతవరకు అయితే శ్రద్ధ చేయొద్దు. అట్లా చేయటం వలన మరి వారు ఆ ఎవరిదైతే మీరు ఆ స్థలంలో నుంచి ఆ భూమిలో నుంచి మీరు మీ యొక్క మరి మరి అది దున్నేటటువంటి ట్రాక్టర్లు ఇతర మరి వాహనాలు పోయే క్రమంలో వారికి పంట నష్టం అవుతుంది కాబట్టి వారు మరి ఎక్కువ క్వశ్చన్ చేస్తారు. అవసరమైతే మరి తిడతారు. తిట్టి మరి ఆ తిడుతుంటే మళ్ళీ మరి మీరు తట్టుకోక మీరు ఆ తిట్లకు పోతే మరి మీకు వాళ్ళకి గొడవలు ఎక్కువై మరి దెబ్బలాడుకోవటం లేదు మరి అది అది ఇంకా ఎక్కువ తీవ్రత మరి మరి ఇట్లా హత్యల కాడికి కూడా పోతాయి. అట్లా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంకా ఇండ్లు స్థలాలు, ఇండ్లు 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 కూడా అంతే. ఎవరి మీద అయితే రిజిస్ట్రేషన్ ఉందో వారు అమ్మేటప్పుడు మీరు నిరభ్యంతరంగా కొనుగోలు చేసుకోవచ్చు. కొనుగోలు చేసుకున్న దాన్ని మళ్ళీ అది పొలం దగ్గర ఏమైతే చెప్పినో అదే తీరుగా ఇక్కడ చుట్టుపక్కల పొరుగు వారిని మరి మీరంతా కూడా మరి మేము ఇట్లా కొంటున్నాము, మరి మరి మీకు మరి అభ్యంతరం లేదా అని కనుక్కోవటం. మరి అంతేకాకుండా అభ్యంతరం ఒకవేళ ఉన్నా మరి ఆయన అమ్మే అతను మరి ఎక్స్పెక్ట్ చేసినటువంటి అనుకున్నటువంటి ధర వాళ్ళు నిర్ణయం అదే ఇవ్వలేకపోయినప్పుడు కూడా మరి ఆ పక్క వాళ్ళు అడిగినా కానీ ఇయ్యని పరిస్థితి ఉంటుంది. సరే, ఒకటైతే ఏమంటే మరి తర్వాత బాబు నన్ను అడగొద్దు, మీ ఇంటి పక్కన నేను ఇల్లు కొనుక్కుంటున్నాను, మీరు తప్పనిసరిగా ఆ ఇంటి దగ్గరకు వచ్చి ఆ యొక్క మరి మీ సరిహద్దులు ఏవో ముందే ఇప్పుడే చెప్పాలి. చెప్పినట్లయితే మరి మనకి మనం కలిసి ఉండబోయే వాళ్ళం కాబట్టి మరి పంచాయతీలు గొడవలు రాకుండా ఉంటాయి. మరి నేను ఫలాన్ని కొంటున్నాను, మరి సరిహద్దుల కోసం మరి నువ్వు మీరు కూడా వచ్చి అక్కడ చూసి మీ అంగీకారం తెలుపటం, మరి పరస్పర అవగాహనతో మరి నేను మీ ఈ స్థలంలోకి రావటం, ఈ ఇంట్లోకి రావటం వల్ల మరి మీరు మేము మంచిగా ఉంటామని వాళ్ళకి మంచిగానే చెప్పి మరి ఆ రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉందో ఆయన తోటి ఈ భూమికైనా దీనికైనా ఒక ఒప్పంద పత్రం అయితే మరి మీరు డబ్బులు పెట్టి కట్టినటువంటి ఒప్పంద పత్రం ఒకటి రాయించుకోవాలి. సరే, అది ఒకవేళ మరి రాయించుకోకున్నా కానీ రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉంటే ఆ రిజిస్ట్రేషను ఉన్న అధికారం ఉన్న ఆ రిజిస్ట్రేషను హక్కుదారు ఎవరైతే ఉన్నారో వారు మరి అమ్ముకోవటానికి ఖచ్చితంగా అది ఎటువంటి అభ్యంతరాలు రావటానికి కూడా స్కోప్ లేదు. రిజిస్ట్రేషనే ఫైనల్. అంగీకార పత్రాలు ఉంటే కొంత మంచిది వెసులుబాటు అనే దానికోసం. ఆ అంగీకార పత్రాల్లో మరి ఇండ్ల చుట్టూ ఉన్న వాళ్ళని మరి ఆ అగ్రిమెంటు అంగీకార పత్రం రాసుకునేటప్పుడు దాంట్లో వారికి కూడా ఇండ్ల చుట్టూ సరిహద్దుల్లో ఉన్న వాళ్ళ సంతకాలు పెట్టేయటం, మరి మంచిగా ఇంకా ఇతరత్ర మరి ఏమైనా ఉంటే చుట్టూ వాళ్ళతో ఆ విధంగా ఇప్పుడే మరి తర్వాత వద్దు, మనం అంత మంచిగా ఉండాలని చెప్పుకోవటం. ఇలాగ అయిన తర్వాత మరి ఇలాగ అయిన తర్వాత మరి ఈ ఇండ్ల స్థలాలు ఒకవేళ గబుకున మీరు కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ ఉన్న వ్యక్తి ఏమైనా కొనుక్కొని దాన్ని వెంటనే ప్రహరీ నిర్మాణం చేసుకోవడం, ఇవన్నీ ఈ ఈ జాగ్రత్తలతోటి ఈ ఆస్తులు కొనుగోలు చేయటం వల్ల మరి గొడవలు మరి హత్యలు జరగకోకుండా నిరోధించి మీరు సుఖంగా మీరు కొనుగోలు చేసినటువంటి వాటిని అనుభవించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మరి ముగుస్తున్నాను.
తొమ్మిది అయింది.
ఈ మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇది. మరి ముఖ్యంగా మీకు ఈ మన S L R at the five YouTube ఛానల్కు వీక్షకులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, మరి మీరు తప్పకుండా మా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరి లైక్లు, షేర్లు అవి చేస్తూ మరి మీ యొక్క విలువైన కామెంట్ను కామెంట్ కామెంట్ల బాక్స్లో రాసి మాకు తెలియజేసి మరి మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలా చేయటం వల్లనే నేను మరి ఈ యొక్క విలువైన సందేశాలను మరి మీ దగ్గరకు తీసుకురావడానికి అవకాశం ఉంటుందని మనస్ఫూర్తిగా మేము మీ అందరికీ వందనం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భారత్.